Tollywood హీరో Manchu Manoj ఇప్పుడు 8 ఏళ్ల తర్వాత భైరవం మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయానికి తెలిసిందే. Vijay Kanakamedala దర్శకత్వం వహించిన ఆ సినిమాలో బెల్లంకొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్తో పాటు మనోజ్ నటించారు. మే 30వ తేదీన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజైంది మూవీ. అదే రోజు సూపర్ స్టార్ Mahesh Babu నటించిన Khaleja మూవీ రీ రిలీజ్ అయింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కించిన ఆ సినిమా అప్పట్లో బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్గా మారింది. ఆ తర్వాత కల్ట్ స్టేటస్ పొందింది. ఇప్పుడు రీ రిలీజ్లో సూపర్ రెస్పాన్స్ అందుకుంది. వరల్డ్ వైడ్గా భారీ వసూళ్లను రాబట్టి కొత్త రికార్డులను క్రియేట్ చేసింది. Mahesh Babu ఫ్యాన్స్ థియేటర్స్లో పండగలా సెలబ్రేట్ చేసుకుంటున్న విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అలా ఖలేజా రీ రిలీజ్లో మాసివ్ రెస్పాన్స్ అందుకోగా ఆ ఎఫెక్ట్ భైరవంపై పడిందని టాక్ వచ్చింది. బాక్సాఫీస్ కలెక్షన్ల విషయంలో తేడాలు కనిపించాయని ఇండస్ట్రీ వర్గాల్లో గుసగుసలు వినిపించాయి. ఇప్పుడు ఆ విషయంపై Manchu Manoj స్పందించారు. రీ రిలీజ్ సినిమాలు వీకెండ్స్లో కాకుండా వీక్ డేస్లో విడుదల చేస్తే బాగుంటుందని మనోజ్ అభిప్రాయపడ్డారు. అలా చేస్తే కొత్త సినిమాకు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పారు. వీకెండ్స్లో విడుదల చేస్తే మనమే ఓ మూవీని మరో మూవీతో చంపేసినట్లు ఉంటుందన్నారు. అదే సమయంలో ఎలాగైనా ఏ సినిమాకు ఉండాల్సిన బలం ఆ సినిమాలకు ఉంటుందని చెప్పారు. ఎందుకంటే వీకెండ్స్లోనే అందరికీ ఫ్రీ టైం దొరుకుతుందని తెలిపారు. అందుకే రీ రిలీజ్ విషయంపై సినీ పెద్దలు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నట్లు అభిప్రాయం వ్యక్తం చేశారు. రీ రిలీజ్ల విషయంలో కాస్త పునరాలోచించాలని ఆయన కోరారు. ఇక మనోజ్ సినిమాల విషయానికొస్తే బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరించేందుకు ఆయన ఇప్పుడు సిద్ధమవుతున్నారు. భైరవంతో మంచి ప్రశంసలు అందుకున్నారు. తేజ సజ్జా మిరాయ్లో నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్లో నటిస్తున్నారు. దాంతోపాటు రక్షక్, what the fish వంటి వివిధ ప్రాజెక్టుల్లో యాక్ట్ చేస్తూ బిజీగా గడుపుతున్నారు.